హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Mana jobs update. ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలం సీజన్ సంబంధించిన రైతు భరోసా, అలాగే వచ్చే యాసంగి పంట సంబంధించిన రైతు భరోసా గురించి గొప్ప శుభార్త చెప్పారంటే మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో మొదటిసారిగా రైతు భరోసా సంబంధించిన డబ్బులు అయితే రాబోతున్నాయండి. ముందుగా చూసుకుంటే 1 ఎకరం, అలాగే 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా ఏ రోజున ఎంతమందికి వస్తుంది, రేపు సోమవారం రోజున ఎంతమందికి వచ్చే అవకాశం అయితే ఉంది, దాని గురించి మనమైతే పూర్తి డీటెయిల్ అయితే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో మీరు కనుక రైతన్నలు కనుక ఉంటే మాత్రం ఈ వీడియో అయితే మీకైతే ఎంతో ఉపయోగపడుతుంది. ఎందుకంటే రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వాళ్ళకైతే ఈ రోజు పూర్తి ఇన్ఫర్మేషన్ మనం ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకోవడం అయితే జరుగుతుంది. సో వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే రైతన్నలు ఎవరైనా సరే మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో వచ్చేసి కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాదాపు సంవత్సరం అయినా సరే రైతన్నలకైతే రైతు భరోసా డబ్బులు అయితే ఇవ్వలేదండి. సో ముందుగా చూసుకుంటే రైతన్నలు అయితే ఎప్పటి నుంచో ఆశతో ఎదురు చూస్తున్న వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా గురించి వ్యవసాయ శాఖ మంత్రిగా కీలక అప్డేట్ అయితే ఇచ్చారు. అదేంటంటే వానాకాలంలో ఎవరైతే వేస్తున్నారో పంటలు వాళ్ళకైతే రైతు భరోసా ఇవ్వబోతున్నట్టు మనకి అప్డేట్ అయితే వచ్చిందండి. సో ముందుగా చూసుకుంటే గతంలో ఇచ్చిన విధంగా కాకుండా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే హామీ అయితే ఇచ్చిందో అదే హామీ ప్రకారంగా ఇవ్వబోతుంది. అది కూడా ఎలా అంటే గతంలో ఏదైతే మనకి జూన్ జూలై నెలలో సర్వే అయితే చేపించారు కదా, ఆ సర్వే ఆధారంగా సబ్ కమిటీ ఏదైతే రిపోర్ట్ అయితే ఇచ్చిందో దాన్ని పరిశీలించిన తర్వాత రైతు భరోసా విడుదల చేసినట్టు అప్డేట్ అయితే వచ్చింది. ఆ సబ్ కమిటీ రిపోర్ట్ ఇచ్చిన విధంగా చూసుకుంటే మన తెలంగాణలో 15 ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే రైతు భరోసా ఇవ్వాలని ఆ సబ్ కమిటీ ఇప్పుడు ఇచ్చిన రిపోర్ట్లు అయితే ఉందండి. సో అలా చూసుకుంటే మొత్తంగా మన తెలంగాణలో 70 లక్షల మంది రైతన్నలు అయితే ఉంటే దాదాపు ఒక 65 లక్షల నుంచి 60 లక్షల మంది రైతన్నలకైతే రైతు భరోసా రాబోతుంది. అది కూడా మనకి ఈ ఏదైతే ఉందో డిసెంబర్ నెల అయిపోయిన తర్వాత జనవరి 2వ తారీఖు నుంచి మొదలుపెట్టి సంక్రాంతి పండుగ అయ్యే వరకు ఒక 5 ఎకరాలు ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా ఇవ్వాలి అని అనుకుంటుందట ప్రభుత్వం. సో మనకైతే వ్యవసాయ శాఖ మంత్రి గారు అప్డేట్ అయితే ఇచ్చారు. సో మరి ఇంకో 15 రోజుల తర్వాత మన తెలంగాణలో రైతు భరోసా డబ్బులు అయితే రాబోతుందండి. మీరైతే ఎలాంటి టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు, అందరికైతే వస్తాయి. కాకపోతే 15 ఎకరాల వరకు లిమిట్ అయితే పెట్టడం అయితే జరుగుతుంది. సాధారణంగా ఒక రైతుకి ఒక 15 ఎకరాలు ఉండడం చాలా వరకు అయితే గొప్ప విషయం అనుకోవచ్చు అండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే రాబోతుంది. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీకు 2వ తారీఖున 1 ఎకరం కలిగిన వారికి అయితే డబ్బులు అయితే వస్తుందో మీరు కంపల్సరీ వీడియో కింద వచ్చి కామెంట్ అయితే చేయండి. తోటి రైతులు కూడా వాళ్ళు కూడా కామెంట్ అయితే చేస్తారు కాబట్టి కంపల్సరీ మీరైతే కామెంట్ అయితే చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రైతన్నలకు ఎలాంటి అప్డేట్ వచ్చినా నేను వీడియో అయితే తీసుకొస్తాను కాబట్టి తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసి వీడియోని లైక్ చేసి సపోర్ట్ అయితే ఇవ్వండి. Thank you. జై హింద్.